చంద్రబాబు నాయుడు ఆదేశానుసారం అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరిగింది. అంతకుముందు దగ్గర దగ్గర మూడు వందల యాభై రోజులు పైన బాపట్లో మా నరేంద్ర వరప్రసాద్ ఆధ్వర్యంలో ఆయన సొంతగా అన్నా క్యాంటీన్ నడపడం జరిగింది. నిన్న సత్తెనపల్లిలోను అదేవిధంగా గుడివాడలోనూ ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు గిరిజన దళిత భోజనులు, అదేవిధంగా కార్మికులు, కూలి పని చేసుకునేవారు, మున్సిపాలిటీ వర్కర్సు ఈరోజు తినాలంటే చాలా కష్టంగా ఉంది కరోనా కాడి నుంచి. అలాంటి టైంలో ఉదయం పూట ఐదు రూపాయలు టిఫిన్కి, మధ్యాహ్నం భోజనం ఐదు రూపాయలకి పెట్టడం అనేది సామాన్య విషయం కాదు. ఈ రాష్ట్రం మొత్తం మీద గత ప్రభుత్వంలో వాళ్ళు తీసేసినప్పటికీ కొన్ని చోట్ల నడిపినా వాళ్ళు ఇబ్బంది పెట్టారు. ఈసారి టోటల్గా టోటల్ అన్ని చోట్ల అన్ని నియోజకవర్గాల్లో ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. దీని నుంచి ప్రజలు భోజనం బాగుంది, అదేవిధంగా మా గిరిజన దళిత భోజనాలందరికీ చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈరోజు ఉన్నటువంటి ఈ బాపట్ల చుట్టుపక్కల నుంచి వచ్చిన గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు కూడా చాలా బాగుందని చెప్పారు. అదేవిధంగా మన మున్సిపల్ మున్సిపల్ కమిషనర్ గారు దగ్గరుండి ఈ బిల్డింగ్ని రీ కన్స్ట్రక్షన్ చేసుకొని ఈరోజు భోజనం చేసే కార్యక్రమం దగ్గర కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా శుభ్రతగా నీట్గా మంచి జనాలు ఇష్టపడే విధంగా తయారు చేసి ఆయన దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని విజయప్రదం చేసినందుకు ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ, అదేవిధంగా మా ఎమ్మెల్యే నరేంద్ర వర్మరాజు గారికి, ఎంపీ గారికి, మా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ముందుకు నడపాలని కోరుకుంటూ సహకరించాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు చాలా నిజంగా స్వతంత్రం వచ్చినట్టు ఈరోజే మనం అనుకోవాలి. నిన్న ఈరోజు అన్నా క్యాంటీన్ ఓపెన్ కావటం చాలా హర్షించదగ్గ విషయం. అట్లానే మొట్టమొదటిగా మా స్థానిక శాసనసభ్యులు వేగేసిన నరేంద్ర వర్మ గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే అన్నా క్యాంటీన్ అనేది గత ప్రభుత్వం ఉన్నప్పుడే ఆపేసిన పక్షంలో మళ్ళీ ఆ ప్రభుత్వం ఉన్న టైంలో కూడా అన్నా క్యాంటీన్ నడిపిన ఘనత మన స్థానిక శాసనసభ్యులు వేగేసిన నరేంద్ర వర్మ గారిది. అట్లానే పెట్టిన దాతలతో కూడా అని చెప్పి మనం అనుకోవాలి. ఆ దాతలు చల్లగా ఉండాలి, నరేంద్ర వర్మ గారు చల్లగా ఉండాలి, మన నియోజకవర్గ పరిపాలన అద్భుతంగా ఉండాలి. దాంట్లో భాగంగానే ఈ రోజున మేము టీడీపీలో జరిపిన సరికొత్త ఇదిగా మరి అన్న మరి మన రాష్ట్ర అధ్యక్షులు తిరువైతుల శంకరప్రసాద్ గారు, మరి అట్లానే ఉప్పాల మురళి అనే నేను టీడీపీలో రీసెంట్గా ఎలక్షన్స్కు ముందే చేరాము. ఎందుకంటే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, నిరుపేదలు సుభిక్షంగా, మొట్టమొదటిగా నిరుపేదలు ఆకలి తీర్చే అన్నా క్యాంటీను మన బాపట్లో ఉండటం నిజంగా హర్షించదగ్గ విషయం. ఈ ఇంకా నియోజకవర్గంలో కొన్ని కొన్ని వస్తాయని కూడా మన శాసనసభ్యులు వారు అని ఉన్నారు. ఏదైనా ఏదేమైనప్పటికీ అన్నదాత సుఖీభవ అన్న సిద్ధాంతంతోనే మన రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అట్లానే దీ దీని నిమిత్తంలోనే మరి ఎన్టీఆర్ ఎన్టీఆర్ సమాధి దగ్గర తెలంగాణలో వెళ్ళి మరి ఆయనకి నమస్కారం చేసుకొని ఈ రోజున అన్న అన్న క్యాంటీన్ దగ్గర ఎన్టీఆర్ గారి అభిమానిగా ఈ రోజున టోకెన్స్ మేము పంపిణీ చేయడం జరుగుతుంది. వర్ధిల్లాలి ఎమ్మెల్యే గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎమ్మెల్యే గారి నాయకత్వం,
వర్ధిల్లాలి నరేంద్ర మోదీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోదీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ గౌతు లచ్చన్న, జోహార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ గౌతు లచ్చన్న గారు.
ఆగస్టు పద.